హాయ్ అండి, నమస్తే. ఈరోజు షుగర్ ఉన్న వాళ్ళకి మంచి హెల్త్ టిప్ అండి. అలాగే డైటింగ్ చేసిన వాళ్ళకి కూడా ఇది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. క్యారెట్ ఫ్రై అండ్ రాగి పిండి దోశ అండి. ఈ రెండింటి కాంబినేషన్ వారంలో ఎన్ని రోజులు తిన్నా కూడా అస్సలు బోరు కొట్టదండి. ముందుగా క్యారెట్ని చాప్ చేసుకుని చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ పోపు పెట్టేసుకోవాలండి. క్యారెట్ పోపు అందరికీ వచ్చు కదా అని నేను ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసాను. కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రాగిపిండి దోశ కోసం ఇలా పెద్ద ఉల్లిపాయలైనా చిన్న ఉల్లిపాయలైనా ఇలా కోసుకుంటే చాలా స్పీడ్గా అవుతుంది. ఒకసారి చూడండి, గమనించండి ఫ్రెండ్స్. ఈ రాగి పిండిలో మనకి విటమిన్ సి, ఈ కూడా బి కాంప్లెక్స్, అలాగే రైబోఫ్లావిన్ కూడా ఉంటుంది. ఈ చలికాలంలో చాలా మందికి నోరుపోత వస్తూ ఉంటుంది కదండి, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. గ్లాస్ రాగి పిండికి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి పలుచగా. అలాగే టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టి పేరు తీసుకొని దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి పెనం అంతా బాగా అప్లై చేస్తే వేడిగా ఉన్నప్పుడు దోశ వేసినప్పుడు మనకి అంటుకోదండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ రాగిపిండి దోశకి ఎప్పుడు కూడా పెనం చాలా వేడిగా ఉండాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి, అస్సలు సిమ్ పెట్టద్దు. అలాగే ఈ పిండి బ్యాటర్ని బాగా పల్చగానే కలుపుకుంటూ ఉండాలి, అది ముద్దగా అయిపోతూ ఉంటుంది కదా, పల్చగానే చేసుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో. ఇప్పుడు ఇలా వేసుకోవాలి, చూపి వీడియోలో చూపిస్తున్నట్లుగానే వేయాలి ఫ్రెండ్స్. గరిట అనేది దానిలో వేసి అసలు తిప్పకూడదు. మనం రవ్వ దోశ ఎలా అయితే వేస్తామో అలానే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర ఇవి వేసుకొని బాగా కాలిన తర్వాత ఈ దోశని తిప్పుకోవాలి. అడుగును కూడా ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది దోశ. ఈ ఆనియన్స్ అన్నీ కూడా మీరు ఇంట్లో చట్నీలు గట్రా ఏం లేనప్పుడు ఇలా వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. దోశ చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే అలాగే చలవ చేయడానికి, కడుపు నిండుగా ఉండడానికి చల్లటి మజ్జిగ అండి. రాగిపిండి జావ చేసుకున్నప్పుడు ఈ పెరుగు కలుపుకొని తాగితే చాలా చలవ చేస్తుందండి. ఈ రాగిపిండి వల్ల, ఈ రాగిపిండి రోజు తీసుకోవడం వల్ల ఎముకలు కూడా బలపడతాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది చాలా మంచిది. మా షాప్కి షుగర్ ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా కూడా నేనైతే ఉదయమే రాగిపిండి జావా తాగమని చెప్తాను. అలాగే మజ్జిగ కూడా ఎక్కువ తీసుకోమని చెప్తాను. రాత్రులు అయితే రాగిపిండి దోశలు తినండి అని చెప్తా, ఎందుకంటే ఇది చాలా మంచిది కాబట్టి.
ఈ రోజుల్లో అందరూ నైట్ పూట టిఫిన్లే చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి స్ట్రెంగ్త్ కూడా వస్తుంది దీనివల్ల. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది, క్రిస్పీగా. ఈ రెండిట్ల కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా అదిరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.